Hello hi, welcome to my YouTube channel Sushma vlogs. Mutton curry చేస్తున్నా, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ చూసేయండి. పసుపు, కారం, కల్లుప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండే రెండు టొమాటోస్ తీసుకున్నా, కొద్దిగా కొత్తిమీర, అలాగే 4-5 మిర్చి అండ్ ఇది వచ్చేసి పెద్దులపై పేస్ట్ అండి. సో ఇది ప్రెషర్ కుక్కర్లో మనకి టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా త్వరగా ఎలా చేసేసుకోవాలో ఇవాళ నేను చూపిస్తాను మీకు. అయితే ఈ ఆయిల్ వేడెక్కేలోన పొడి మసాలా అయిపోయింది నా దగ్గర. అది ప్రిపేర్ చేసుకోవడానికి ధనియాలు, చెక్క, లవంగాయ, యాలుక్కాయ తీసుకున్నా. అవి ఒక స్టవ్ మీద వేడి చేసుకుంటాను. ఈలోగా ఆయిల్ హీట్ అయిందండి. అందులో ఫస్ట్ పెద్దులపై పేస్ట్ వేసుకున్నాను. రెండే రెండు పెద్దులపాయలు తీసుకున్నా సరిపోతుంది. ఇంకా నేను న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తప్ప ఎటువంటివి కాజు పేస్ట్, కొబ్బరి ఇలాంటివి ఏవి యూస్ చేయను. మన అమ్మమ్మలు నానమ్మలు చేసే టైప్లో ఇలాగే చేసుకుంటానండి. నాకు ఇప్పటికీ నేను ఇదే అలవాటు అయిపోయింది నాకు. సో అవి పచ్చిమిర్చి కూడా చూసారా, స్లైసెస్ లాగా చేసి వేసుకున్నాను. అది పేస్ట్ చేసేస్తే బాగోదు పెద్దులపాయలతో పాటు. సో ఆ తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసి కలిపాను. అది వేగేలోగా కొద్దిగా రెండే రెండు టొమాటోస్ తీసుకున్నాను. టొమాటో పేస్ట్ వేయకండి, ఇలా కట్ చేసి వేసుకున్నట్లయితే బాగుంటుంది. చూసారా, ఒక స్టవ్ మీద పొడి మసాలాకి వేయించుతున్నా, అలాగే ఇంకో పక్కన రైస్ కూడా అయిపోతుంది. ఈలోగా చూడండి, ఆయిల్ సెపరేట్ అయ్యేలాగా మనకి పెద్దులపాయలు అనేది పేస్ట్ వేగిపోయింది కదా, అలా ఆయిల్ సెపరేట్ అవుతుంటే పచ్చివాసన లేకుండా బాగుంటుంది. అది ఎప్పుడైతే మనకి ఆయిల్ సెపరేట్ అయిందో అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి కొంతసేపు రోస్ట్ చేసుకోవాలి. అయితే ఈలోగా నా బాల్కనీలో ఉన్న పుదీనా ఉందండి, కొద్దిగా తీసుకున్నాను. ఫ్రెష్ లీవ్స్ కదా, ఎంత మంచి, అది కట్ చేస్తున్నప్పుడే మంచి వాసన వచ్చింది. సో కడిగేసి కొంచెమే ఉన్నా చాలు, మన బాల్కనీలో కదా టేస్ట్ చాలా మంచిగా వచ్చింది అరోమా అనేది. సో ఆ పుదీనా కూడా వేసి కొంచెం మగ్గిన తర్వాత నేను mutton వేసుకుంటున్నాను. ఇది చూడండి ఇంకొకసారి, కేజీ mutton కి నేను ఎక్కువ గ్రేవీ, కొద్దిగా ఐటమ్స్ తోటి మనకి ఎక్కువ గ్రేవీ ఎలా వస్తుందో లాస్ట్లో మీరే చూడండి. దీనికోసం నేను రెండే రెండు పెద్ద ఉల్లిపాయలు, 2 టొమాటోలు మాత్రమే తీసుకున్నా. సో ఆయిల్ సెపరేట్ అయ్యేలాగా కొంచెం వేగిన తర్వాత ఉన్న టొమాటోలు కూడా అందులో వేసేసుకున్నానండి. సో టొమాటోలు ఉడికే గ్యాప్లో నేను చూసారా ఇది పొడి మసాలా మిక్సీ పట్టేసుకున్నా. ఇది ఎప్పుడు నేను అన్ని కర్రీస్కి ఇదే యూస్ చేస్తాను, సపరేట్గా పౌడర్స్ ఇలా అంటా ఏం చేయనండి. అయితే కారం వేసుకున్నాను. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత వాటర్ అంతా అయిపోయి మనకి ఆయిల్ కనిపిస్తుంది అన్నంతసేపు కారంలో కొంతసేపు ఆ కర్రీ మనం వేగించుకున్నట్లయితే చాలా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా కలర్ కూడా అప్పుడే బాగుంటుంది. వాటర్ వాటర్గా ఉన్నప్పుడు మనం కారం వేస్తే అసలు ఆ కలర్ డిఫరెంట్గా వస్తుంది కర్రీ మొత్తం. ఎప్పుడైతే మనకి ఇట్లా ఆయిల్ సెపరేట్ అవుతున్నట్టుగా కనిపిస్తుందో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకోండి. ఇది నేను ఇన్స్టెంట్గా త్వరగా అయిపోవటానికి నేను చేస్తున్న కర్రీ. లేదంటే మటన్ కర్రీ చేసే విధానంలో కూడా చాలా రకాలు ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కో పద్ధతి ఫాలో అవుతూ ఉంటారు. నేను వర్కింగ్ లేడీ కదా, నాకు త్వరగా అయిపోవటం కోసం నేను మ్యాక్సిమం యూస్ చేసే ప్రాసెస్ ఇది. సో చూసారా, విజిల్ తీసేసిందామండి, ఒక 5 విజిల్స్ వచ్చినాయి. సో ఎయిర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకొని కొద్దిగా పొడి మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 2 మినిట్స్ మనం మళ్ళీ కొంచెం సేపు ఉడికించామంటే చూసారా ఎంత మంచిగా ఉడికిపోతుందో కర్రీ. అండ్ గ్రేవీ కూడా చూడండి, నేను ఓన్లీ రెండే ఉల్లిపాయలు రెండే టొమాటోలు యూస్ చేసా, ఎంత మంచిగా గ్రేవీ వస్తుందో. ఇది నేను ఇన్స్టెంట్గా మీరు కూడా ఈజీగా అయిపోయేలాగా చేసుకునే కర్రీ. ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి, ఓకేనా? Thanks for watching my video.